వాట్సప్ తాజా అప్డేట్లో starred messages అని చెప్పేసి ఒక కొత్త ఆప్షన్ ప్రవేశపెట్టబడింది. సో ఇప్పుడు మీకు వాట్సాప్ను చూస్తే కనుక ఏదన్నా చాట్ కన్వర్జేషన్లోకి వెళ్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక చాట్ కన్వర్జేషన్ ఓపెన్ చేస్తున్నాను. సో ఏదన్నా మెసేజ్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఆటోమేటిక్గా పైన వచ్చే ఆప్షన్స్లో వచ్చేటప్పటికి స్టార్ అనే ఐకాన్ కనపడుతుంది చూడండి. సో పర్టికులర్ ఐకాన్ మనం సెలెక్ట్ చేసుకున్నామంటే కనుక ఇక నుంచి అది స్టార్డ్ మెసేజ్గా సేవ్ చేయబడుతుంది. ఇక నుంచి ఎప్పుడైనా కానీ ఇలాగా మనం స్టార్డ్ మెసేజ్గా సేవ్ చేసుకున్న వాటిని మెనూలోకి వెళ్ళేసి స్టార్డ్ మెసేజ్ అనే దాంట్లోకి వెళ్తే కనుక ఆటోమేటిక్గా ఇక్కడ మనం ఇంతకుముందు సేవ్ చేసుకున్న స్టార్డ్ మెసేజ్ అనేది కనపడింది చూడండి. సో డైరెక్ట్గా మనం ఒక కన్వర్జేషన్లోకి నేరుగా వెళ్ళటం కోసం వచ్చేటప్పటికి ఇలాగా మెసేజ్లను, ఏదైనా ఇంపార్టెంట్ మెసేజ్ని మనం స్టార్డ్గా మార్చుకోవడానికి ఈ వాట్సాప్లో కొత్తగా ఈ ఆప్షన్ ప్రవేశపెట్టబడింది. ఇది మనకి వాట్సాప్ బేటా వెర్షన్ అనేది ప్రజెంట్ అందుబాటులోకి వచ్చింది. సో దాంట్లో మాత్రమే ఇది ఉంటుంది. త్వరలో అందరికీ ఇది అందుబాటులోకి వస్తుంది.